ఎక్కడికి రా?
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏవక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా? ఓరే ప్రవీణ,
బావోయ్, బ్యాటింగ్ అయిపోయినట్టున్నాడు, వచ్చేస్తున్నాడు.
అవును రోయ్. అయిపోయారు రోయ్. అమ్మా అమ్మా,
రేపు అయిపోయిన కొండ ముచ్చులాగా అలాగైపోయింట్రా.
అన్నా పచ్చడి పచ్చడి కింద కొట్టేసిందన్నా.
రేయ్ గట్టిగా అరకరా, వచ్చిందంటే ముగ్గురిని కుమ్మేద్ది ఈసారి.
అన్నా ఇందాక వచ్చేటప్పుడు యాడిగిరా అంది. అక్క ఇప్పుడే వస్తాను సుస్సుకెళ్ళొస్తానక్క అన్న, మళ్ళీ వచ్చేస్తుందేమో అన్నా. అన్న హిచ్కాక్ సినిమాలో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసిందన్నా. దెబ్బకి అన్ని నోట్లోకి వచ్చేసాయన్నా. నా మీద ఒట్టన్నా, ఇక పైన మనం గుంపులు గుంపులుగానే ఉండాలి, గుంపులు గుంపులుగానే వెళ్ళాలన్నా.
అలాగే రా కూర్చో.
అమ్మా ఒరే రే ప్రవీణ, యాడ పట్టుకొచ్చావురా?
భయపడి చచ్చాడు.